భారతదేశం భవిష్యత్తులో దొంగల ముఠా చేతులకు వెళ్ళిపోయింది. ప్రభుత్వ సంస్థలు, జాతీయ సంస్థలు ఉంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు భయపడతారు, అధికారులకు భయపడతారు. ప్రైవేటు కంపెనీలల్లో మనది ఏం నడుస్తుంది? గవర్నమెంట్ హాస్టళ్ళల్లో కొట్లాడి తింటారు పిల్లలు. ప్రైవేట్ హాస్టల్లో కొట్లాడి తింటారా? పైసలు కట్టకుంటే బయట నిలబెడతారు, ప్రజలు బానిసలు అవుతారు. ఇలా ప్రైవేట్ కాలేజీలో, ప్రైవేట్ హాస్టల్లో చదివిన వాళ్ళు వనకాలే. ఎందుకు వనకాలే? పైసలు కట్టకుంటే బయట నిలబెడతాడు. అదే గవర్నమెంట్లో ధైర్యంగా ధైర్యంగా పేదవాడైనా చదువుకొని మా దేశం, మా ప్రధాని మాకు డబ్బులు ఇస్తున్నాడు, ఎందుకంటే అని అడుగుతారు. ఇలా మొత్తం ప్రైవేటీకరణ చేసి పడేసాడు ఈ తోపతాశిలోడు. మొత్తం ప్రైవేట్ అయినాక మనదేముందని అడుగుతున్నా. ఈ దేశంలో బ్యాంకులు ప్రైవేటు. ఏమున్నాయి గవర్నమెంట్ బ్యాంకులు? మన ఆంధ్ర బ్యాంక్ ఎక్కడ పోయింది? మన ఆంధ్ర బ్యాంక్ ఎక్కడ పోయింది? ఐసిఐసిఐ అంట, హెచ్డిఎఫ్సి అంట, ఎస్ బ్యాంక్ అంట, 47 బ్యాంకులు ఉన్నాయి ప్రైవేట్. ఈ లుచ్చలు మన పేదలకు లోన్లు ఇస్తారా? సిబిల్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి. పేదోనికి సిబిల్ ఎట్లుంటుందిరా అంటే వ్యవస్థలను సర్వనాశనం చేసిండు అంటున్నా. మనకు అర్థం కావాలి కదా, బుద్ధి జ్ఞానం ఉండాలిగా మనకు. ఆయన దేవుడి ఆ నరేంద్ర మోడీ దేవుని పేరు జై శ్రీరామ్ అనగానే సీఎం నేతారు ఈ భోషడికలు. సీఎం నేతారు అంటే దోసుక తిని ప్రధానమంత్రి కాదు, ప్రపంచంలోనే నేను డబ్బు ఉన్నతమైన డబ్బు నా చేతిలో ఉన్నంత కోటీశ్వరుడు కావాలని కోరుకుంటున్నాడు ఆయన. ఈ పేద ప్రజల కడుపు కొట్టి, పేదరికం పెంచేసి, నిరక్షరత పెంచేసి, నిరుద్యోగం పెంచేసి, ధరలు పెంచేసి ఇలా ఈ దేశం మూలుగుతూ ఉంది. తెగ బలిసిన వాళ్ళకి కనబడదు ఇది, బలిసిన దున్నపోతులకు కనబడదు. నరేంద్ర మోడీ మోచేత్తు నీళ్లు తాగే లుచ్చలకి ఇది అర్థం కాదు. పేదోని యొక్క మూలుగుడు. The people of India, the poor people of India is or India is mourning, mourning. మూలుగుతా ఉన్నారు, గునుగుతా ఉన్నారు. మూలుగుడు అంటే ఏంది? అమ్మ అమ్మ అమ్మ, అయ్యా, దేవుడా దేవుడా అని మొక్కుతా ఉన్నారు. ఈ పూట ఎట్లా గడుస్తుంది? అప్పులోడు ఇంటికి వస్తే ఏం చెప్పాలి? ఈ అప్పులు ఎట్లా కట్టాలి? పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి? భవిష్యత్ ఎట్లా అని ఇలా ఇబ్బందికరంగా, అంటే ఇలా పరువు పోకుండా, బయటికి పరువు పోకుండా కుటుంబాలు రోధిస్తున్నాయి లోపల. కారణం ఈ నరేంద్ర మోడీ, కేసీఆర్ లాంటి తుచ్చ పాలకులు, దోపిడీగాళ్ళు, దొంగల ముఠ, మాయదారు లుచ్చలు, ఇలాంటి వెధవల పాలనలో ప్రజల యొక్క బతుకులు చిల్లు భస్మంతమవుతాయి. కానీ వాళ్ళ మోచేతి కింద బతకనికి అలవాటైనటువంటి ఈ బీఆర్ఎస్ దొంగలు లాంటి కూడా వాళ్ళు వాళ్ళ పాట పాడుతూ ఉంటారు, అబద్ధాలు చెప్పుకుంటారు. ఈ సత్యవతి రాథోడ్, సబితా ఇంద్రారెడ్డి వాళ్ళంతా కలిసి వాళ్ళకి పేదల బతుకులతో అవసరం లేదు, బిల్డప్లు తప్ప ఏముండవు.